नहीं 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 नहीं, narendra modi जी पूरा हिंदू समाज नहीं है, bjp पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ప్రతిపక్షంలో ఒక బలమైన పార్టీ ఉంటే, బల ఒక బలమైన లీడర్ ఉంటే ఎట్లా ఉంటాయి పార్లమెంట్ సమావేశాలు అని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీ దేశం మొత్తానికి చూపించగలిగారు తన ప్రసంగంతో. ఆ ప్రసంగం చుట్టూ అనేక వివాదాలు కూడా నెలకొన్నాయి. మొత్తం హిందూ సమాజాన్ని రాహుల్ గాంధీ అవమానించారు అని చెప్పి ఒక నెరేటివ్ని చాలా శక్తివంతంగా బిల్డ్ చేస్తున్నారు. అయినా సరే మొత్తం ఇప్పుడు ఇప్పటిదాకా మనం చెప్పే గోధి మీడియా కానీ సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ అన్నీ రాహుల్ గాంధీని చూపించక తప్పట్లేదు. రాహుల్ గాంధీ ప్రసంగం మీద మాట్లాడుకోక తప్పని ఒక పరిస్థితిని రాహుల్ గాంధీ ఈరోజు క్రియేట్ చేశారు. సో ఎందుకు రాహుల్ గాంధీ చూపించిన శివుడి ఫోటో, ఈ ఫోటో ఎందుకు అత్యంత వివాదాస్పదమైంది, దాని గురించి మాట్లాడుకునే ముందు రాహుల్ గాంధీ పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పడానికి ప్రతిపక్ష లీడర్గా తన ప్రసంగాన్ని మొదలు పెట్టడానికి ముందు లేచి నిలబడ్డ వెంటనే కూడా రాహుల్ గాంధీ భారతదేశానికి వ్యతిరేకి అనేలాగా అధికార పక్షం నుంచి నినాదాలు మొదలయ్యాయి.
जय संविधान। कॉपी है उसकी।
ఆ తర్వాత వాటికి మాటలతో కాకుండా సైలెంట్ గా ఉంటూ జై సంవిధాన్ అనే మాటతోనే అందరి నోర్లు మూయించి తన ప్రసంగాన్ని మొదలుపెట్టిన రాహుల్ గాంధీ శివుడి ఫోటోను చూపించారు.
Start by showing an image of our refuge.
So అక్కడి నుంచి మొదలైంది. శివుడు శాంతికి ప్రతీక, శివుడు ఎప్పుడు హింసను ప్రేరేపించడు, శివుడి చేతిలో త్రిశూలం ఉన్నా కూడా అది ఎడమ చేతిలో ఉంటుంది, కుడి చేతిలో ఉండదు, గమనించండి అని చెప్పి శివుడి ఫోటో చూపించారు.
Now I would like you to understand that there is a reason that the Trishul, a weapon, has been placed behind the left shoulder. The Trishul is not a symbol of violence. It is a symbol of non-violence, and that is why it is placed in a place where Shiva cannot reach it with his right hand. If it was a symbol of violence, it would have been held in his right hand like this. It is a symbol of non-violence. That is why it is placed behind his left shoulder. In fact, Shivji places death one inch from his neck. And that is the spirit with which we fought when we were in the opposition.
అట్లాంటి శివుడు అభయహస్త ముద్రతో ఉంటాడు, అది congress పార్టీ గుర్తు కూడా అని చెప్పి చెప్పడం జరిగింది.
There is a third idea, and a very powerful idea that emerges from the idea of truth, courage, and non-violence. And that idea Of course, it is a symbol that many of you hate, but that idea is the Abhay Mudra, the symbol of the Congress Party, which, as you can see, is also in this image.
అలాగే ఇస్లాం మతంలో కూడా దువా అనే చేతులు అభయహస్తాన్ని చూపిస్తూ ఉంటాయి అనేలాగా చెప్పారు. గురునానక్ చిత్రపటాన్ని ప్రదర్శించారు. ఇలా మతాలు శాంతిని ఎలా బోధిస్తాయి అని చెప్పి చెప్తూ మేము హిందువులు అని చెప్పుకుంటూ హింసని పదే పదే ప్రేరేపిస్తున్నారు అని చెప్పి మాట్లాడారు.
शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य।
రాహుల్ గాంధీ ఆ వ్యాఖ్యలు చేసిన వెంటనే narendra modi ప్రధానమంత్రి లేచి రాహుల్ గాంధీ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు, మొత్తం హిందువుల్ని అవమానిస్తున్నారు అన్నారు.
ये विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
దాంతో ఆ వివాదం అనేది మొదలైంది. వెంటనే సోషల్ మీడియా కూడా దాన్ని పిక్ చేసి రాహుల్ గాంధీ మొత్తం హిందువుల్ని అవమానిస్తున్నారు అన్నారు. అయితే దాని తర్వాత రాహుల్ గాంధీ ఏమన్నారు?
नहीं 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 नहीं, narendra modi जी पूरा हिंदू समाज नहीं है, bjp पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
మొత్తం హిందువులను ఉద్దేశించి కాదు, హిందూ మతము అంటే హిందూ సమాజము అంటే కేవలం నరేంద్ర మోదీనో ఆర్ఎస్ఎస్ఓ బీజేపీనో కాదు అని చెప్పి చెప్తూ తన ప్రసంగాన్ని శివుడిని నేను చూపించడం వల్ల ఓం బిర్లా ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు స్పీకర్, ఎందుకంటే స్పీకర్ పదే పదే అభ్యంతరం వ్యక్తం చేశారు ఎట్లాంటి ప్లకార్డుల్ని ప్రదర్శించకూడదు అని చెప్పి.
जी, आप
सर, क्या इस हाउस में शिव जी की फोटो दिखाना मना है?
माननीय सदस्य, माननीय सदस्यगण, कोई भी चित्र को दिखाने के का नियम नहीं है।
आप बस ये बता दीजिए सर, मना है या नहीं? तो शिव जी का चित्र इस साधन इस हाउस में दिखाना मना है?
లోక్సభలో స్పీకర్ని మించిన వ్యక్తి ఎవరూ లేరు అనే విషయాన్ని స్పీకర్కి గుర్తు చేస్తూ స్పీకర్ ఎన్నిక టైంలో స్పీకర్ చైర్ దగ్గరికి తాను ప్రధాని narendra modi వెళ్ళినప్పుడు స్పీకర్ ఓం బిర్లా తనకు షేక్ హ్యాండ్ ఇచ్చిన తీరు, ప్రధానికి షేక్ హ్యాండ్ ఇచ్చిన తీరుని ఎక్స్పోజ్ చేస్తూ చెప్పారు.
Speaker sir, when I shook your hand, you stood straight like this and shook my hand. And when Modi ji shook your hand, you bowed down and shook his hand. इस हाउस में स्पीकर से कोई बड़ा नहीं होता है।
स्पीकर सबसे बड़ा है, हम सबको स्पीकर के सामने झुकना चाहिए। मैं आपके सामने झुकूंगा और सारा का सारा ऑपोजिशन आपके सामने झुकेगा। ये लोकतंत्र है स्पीकर सर, आप इस हाउस के लीडर हैं, आपको किसी के सामने नहीं झुकना चाहिए। This country has a government and you are the government. As the cabinet, you do not spread fear in this country. Do not spread hatred. Do not spread violence. Do not be fearful. You are individuals and then you have a constitutional position. That is the way this country has to be run. And we as the opposition, don't take us as your enemies. We are not your enemies. We are here, we are sincerely here to make your work easier, as long as you follow the basic principles that we have stated. We want to both work for this country, work with a spirit of bravery, work without violence, work without hatred. Thank you.
ప్రతిపక్ష నేతగా తన వాయిస్ని ప్రజా సమస్యలకి కంప్లీట్గా ఇవ్వగలిగారు. ఆ టైంని సద్వినియోగం చేసుకోగలిగారు. అది అగ్నిపత్ విషయంలో కానీ,
कि अग्निवीर स्कीम सेना का स्कीम नहीं है, पीएमओ का स्कीम है। और पूरी सेना जानती है कि स्कीम प्राइम मिनिस्टर का ब्रेन चाइल्ड था, स्कीम सेना का ब्रेन चाइल्ड नहीं था। इनको अग्निवीर अच्छा लगता है, आप उसको रखिए, हम उसको बदल देंगे, हटा देंगे। सिंपल सी बात है, हमारी सरकार आएगी अग्निवीर को हम हटा देंगे।
ప్రధానమంత్రికి, హోంమంత్రికి వాళ్ళ దృష్టిలో మణిపూర్ అనే రాష్ట్రమే లేదు అని చెప్పి మాట్లాడారు.
प्रधानमंत्री के लिए मणिपुर स्टेट ही नहीं है, मणिपुर में सिविल वॉर हो ही नहीं रही है।
నీట్ అనే ఎగ్జామ్ కంప్లీట్గా అది కమర్షియలైజ్ చేసేసారు, అది డబ్బున్న వాళ్ళ పరీక్షగా మార్చేసింది ఈ గవర్నమెంట్ అని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శించడం జరిగింది.
NEET is not a professional exam, NEET is a commercial exam.
Rahul Gandhi stand up comedian లాగా మాట్లాడారు అని చెప్పి కంగనా రనౌత్ బయటకు వచ్చి మాట్లాడారు.
देखिए, राहुल जी को जैसे मैंने कहा है, वो एक अच्छा एक स्टैंड अप कॉमेडियन एक्ट था।
అలాగే చాలా మంది ఎంపీలు రాహుల్ గాంధీ అద్భుతంగా మాట్లాడారు అని చెప్పి సోషల్ మీడియాలో ఆయన్ని అప్రిషియేట్ చేస్తూ ఎంత పెద్ద ఎత్తున వస్తున్నాయో పోస్టులు, హిందువుల్ని అవమానించారు అనేలాగా కూడా అలాగే వస్తున్నాయి. రాహుల్ గాంధీ నేను హిందువుల్ని కాదు, హిందువులు అంటే కేవలం narendra modi, ఆర్ఎస్ఎస్, bjp మాత్రమే కాదు అని చెప్పి చెప్పినా కూడా. సో అలాగే యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ సీఎం మళ్ళీ దీన్నే ప్రస్తావిస్తూ మొత్తం హిందువుల్ని రాహుల్ గాంధీ అవమానించారు అనేలాగా, అంటే ఎంతసేపటికి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీని ఒక యాంటీ హిందూ లాగా, యాంటీ నేషనల్ లాగా ముద్ర వేసే ప్రయత్నం అనేది జరుగుతుంది. At the same time Ayodhya గురించి, అయోధ్యలో ఎందుకు ఫెయిల్ అయింది bjp అని చెప్పే అంశాన్ని ప్రస్తావిస్తున్నప్పుడు ఏకంగా మైక్ని కూడా కట్ చేసేసారు.
मैं आपको अयोध्या से शुरू करता हूं। सर नमस्कार, शाबाश। अयोध्या ने आपको मैसेज भेजा। अयोध्या ने राम भगवान,
లిటరల్ గా narendra modiతో చెడు కూడా ఆడుకున్నాడు రాహుల్ గాంధీ ఈ మొత్తం స్పీచ్ లో. ఎందుకంటే పదే పదే మోదీని తను గతంలో చేసిన వ్యాఖ్యలతోనే కౌంటర్ చేయగలిగారు. నేను బయలాజికల్ గా పుట్టలేదు అని చెప్పి మోదీ ఏదైతే అన్నారో దేవుడి నుంచి సందేశం వస్తుంది నాకు అని చెప్పి దేవుడి ప్రతినిధిని అనేలాగా మాట్లాడారు ఎలక్షన్స్ ప్రచారంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో. వాటిని తీసుకొని వచ్చి అదానీతో కలిపి మాట్లాడారు.
भगवान का मैसेज आया होगा, मोदी जी नोटबंदी कर दीजिए, नोटबंदी कर दिया। डायरेक्ट ऊपर से आया मैसेज, ऑर्डर आया खटाक। और और अलग अलग ऑर्डर आते हैं, अदानी जी वाला ऑर्डर आता है, बंबई एयरपोर्ट अदानी जी का ऊपर से ऑर्डर आता है, खटाक खटाखट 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 ऑर्डर आते हैं।
మోదీని అక్కడ పక్కన కూర్చోబెట్టి ఇప్పటిదాకా ఎవరు ఇంత పవర్ఫుల్ గా మాట్లాడగలిగే ధైర్యం ఎవరు చేయలేకపోయారు. అట్లాంటి చర్చ జరగలేదు. అది కూడా narendra modi లాంటి వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టి అక్కడ చూస్తూ ఉండగా.
The Prime Minister, of course, who has a direct connection with God, has a, has a direct, speaks directly to God. Yes, the Paramatma speaks to Modi ji's Atma directly. Unlike, unlike with all humans, we are all biological. We are born, we die, but the Prime Minister is a non-biological being.
Rahul Gandhi తర్వాత mahua mohithra, ఎంపీ mahua mohithra మాట్లాడారు. mahua mohithra పదిహేడో పార్లమెంటు నుంచి బహిష్కరణకు గురైన లీడర్. సో ఆమె ప్రశ్నలు అడగడానికి లంచం తీసుకున్నారు అని చెప్పి ఎథిక్స్ కమిటీ సిఫార్సుల మేరకు స్పీకర్ ఆమెను బహిష్కరించారు సభ నుంచే. అప్పుడే మీరు దీనికి మూల్యం చెల్లించుకుంటారు అని చెప్పి పార్లమెంట్ బయట నుంచి ఆమె ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు ఆ విషయాన్ని గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వము అధికార పక్షం మూల్యం చెల్లించుకుంది, నన్ను ఒక్కదాన్ని గెంటు వేసి మీరు అరవై మూడు మందిని పర్మనెంట్ గా కోల్పోయారు అని చెప్పి తను రివెంజ్ తీర్చుకున్నాను అనేలాగా తన ప్రసంగం ఉంది.
मुझे बैठाने का चक्कर में जनता ने आपके तिरसठ सदस्यों, तिरसठ जन को परमानेंटली बैठा दिया।
అలాగే నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ అని చెప్పి చెప్పే అధికార పక్షము మొత్తం ప్రెసిడెంట్ ప్రసంగంలో చూస్తే ఎక్కడా కూడా మనకు మణిపూర్ అనే మాటే కనిపించదు. ఎప్పుడు ఎంల గురించి మాట్లాడుతూ ఉంటారు. ముల్లా అంటారు, మస్జిద్ అంటారు, మంగళసూత్ర అంటారు, మటను, మచిలీ, వీటన్నిటిని మాట్లాడతారు. కానీ అదే ఎంతో వచ్చే మణిపూర్ అనే మాట మాత్రం మాట్లాడరు అని చెప్పి అటాక్ చేశారు.
मुसलमान, मुल्ला, मदरसा, मुगल, मटन, मछली, मुजरा, मंगलसूत्र, but not once did they mention Manipur.
Mahua Moitra ప్రసంగం చూసినా, రాహుల్ గాంధీ ప్రసంగం చూసినా కూడా చాలా బలంగా ప్రతిపక్షం ఉంది. ఇప్పుడు అధికార పక్షానికి గత పదేళ్ళు జరిగినట్టు ఈసారి ఉండదు. ఖచ్చితంగా రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ లాగా లేకపోతే ప్రతిపక్షం వాళ్ళని వదిలిపెట్టదు అనేదైతే ఎస్టాబ్లిష్ చేయగలిగారు. సో మీకేమనిపించింది mahua mohithra ప్రసంగం మీద, రాహుల్ గాంధీ ప్రసంగం మీద? కామెంట్ చేయండి.
When I became L O P, I realized something that I had not realized before. All my personal dreams, my personal aspirations, my personal fears have to be put aside. I am now actually two people. I'm not one person. I'm a constitutional person and my job is to be leader of the opposition to represent all these parties equally. In fact, I don't just represent the Congress party, I represent every single party. And, and I have to treat every single party with love and affection.